గుంటూరు బస్ స్టాండ్ నుంచి బయటకు వచ్చాము, ఆటోలో వస్తున్నాం. తెనాలి నుంచి బస్ స్టాండ్ లోపల నుంచి వచ్చే బస్సులు ఇవన్నీ. మనం మార్కెట్కి వస్తే మార్కెట్లో మనం ఆటో కానీ లేకపోతే మినీ బస్సు కానీ ఎక్కొచ్చు. మ్యాంగోస్ బాగున్నాయి. అది ఏంటంటే ఇక్కడ కేజీలు లెక్క, కేజీ 100 రూపాయలు, 120 రూపాయలు అంటున్నారు. మనకైతే పరకైతే 14 కేజీ, 14 కాయలు మనకి ఏలూరు. తాడేపల్లిగూడెంలో అయితే పరకంటే 13. ఒక్కొక్క చోట ఒక్కొక్క లెక్క, ఒక్కొక్క రేటు. ఈ రోడ్డు ఇటు పొన్నూరు రోడ్డు అన్నమాట. ఇది పొన్నూరు వెళ్తుంది, పొన్నూరు, బాపట్ల, తెనాలి వెళ్ళే రోడ్డు అది. మనమేమో ఇటు మార్కెట్ నుంచి మనం అబ్దుల్ కలాం గారు గుంటూరు డ్రై ఫ్రూట్స్, వాళ్ళకు స్టీల్ లెటర్స్, ఇది 200 రూపాయలు. ఇది ఒక దర్గా, దర్గా మండే ఈరోజు మార్కెట్ ఫుల్గా ఉండాలి లెక్క ప్రకారం, ఇది ఉంటుంది కూడా. చూద్దాం. అది రామచంద్ర ఫేమస్ కదా, Ramachandra south shopping mall.
నెంబర్ కోసం వస్తాం. ఇదో దర్గా. మార్కెట్ వచ్చేసాం. వచ్చేసాం కూడా. అది బండార్. అది బండార్. వచ్చేసాం మార్కెట్ ఏరియా.
అట్టాపురం వైపా?
ఓకే, మార్కెట్ వచ్చేసాం.